Hello everyone, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే మంచి క్లీనింగ్ టిప్ అండి ఇది. మరిగే నీటిల్లోనూ ఒక స్పూన్ను కోల్గేట్ పేస్ట్ వేసి చూడండి, మన క్లీనింగ్ పర్పస్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. కోసమని నేను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి వాటర్ వేసుకుంటున్నాను. రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక అందులోకి ఒక స్పూన్ దాకా రా సాల్ట్ అనేది యూజ్ చేస్తున్నాను. మీరు దాని బదులుగా నైట్ సాల్ట్ అయినా యూజ్ చేయొచ్చు. నేను సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక దాంట్లోకి ఒక స్పూన్ దాకా కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. మీరు ఇదే వాడాలని లేదండి, ఏదైనా యూజ్ చేయొచ్చు. ఒక్కొక్క స్పూన్ దాకా కోల్గేట్ పేస్ట్ తీసుకుని ఆ మరిగే వాటర్లోకి కోల్గేట్ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇలా కోల్గేట్ పేస్ట్ వేసుకున్నాక అందులోకి ఒక స్పూన్ దాకా షుగర్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఒక స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలి. వేసుకుని వాటర్లో వేసుకున్న ఐటమ్స్ అన్నీ వాటర్లో బాగా మిక్స్ అయిపోవాలండి. అలా మిక్స్ అయ్యాక మనం స్పూన్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా మన ఇంట్లోనే, ఆ యూజ్ చేసినవన్నీ ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం వేసుకున్న చిన్న చిన్న స్పూన్స్ అనేవి అందులో వేసేసుకోవాలండి. ఇలాగా స్పోక్స్ అయినా చిన్న చిన్న గట్లు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకుని అందులో బాగా మరిగించుకోవాలండి ఆ వాటర్లో అనేది. అలా బాగా మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గంట పాటు అలాగే వదిలేసేయాలి. ఒక గంట తర్వాత ఇలా బాగా చల్లగా అయిపోయింది కదండి వాటర్. ఇప్పుడు స్పూన్స్ ఒకటి ఒకటి తీసుకుని మనం ఒక స్క్రబ్బర్ పెట్టుకుని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా స్క్రబ్బర్ తోటి మనం పెద్ద పెద్ద రెస్టారెంట్లకైనా రిసార్ట్లకైనా వెళ్తూ ఉంటాం కదండి. అలాగే వెళ్ళినప్పుడు అక్కడ స్పూన్స్ అయినా గట్లైనా చాలా నీట్గా ఉంటాయి కదా, ఇదే ప్రాసెస్లో వాళ్ళు అలాగే చేస్తారండి. ఈ విధంగా మొత్తం ఒక స్క్రబ్బర్ పెట్టుకుని క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్నాక నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి స్పూన్స్ అనేది. ఇలా వాష్ చేసుకున్నాక ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలండి. ఆ కాటన్ క్లాత్ తీసుకుని మొత్తం వాటిని నీట్గా తుడిచేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా తెల్ల తెల్లగా మురిసిపోతున్నాయి కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు రెస్టారెంట్లో స్పూన్స్ అని గట్ల ఎలా ఉంటాయో సేమ్ అలాగే తల తల మెరిసిపోతూ చాలా నీట్గా కూడా వచ్చేస్తుందండి. గట్లే కాకుండా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే బాగా రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చిందా అయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching. Bye.